పుల్లలచెరువు మండల ప్రజలకు నమస్కారం. మారుతున్న సమాజంలో భాగంగా చట్టంలో కూడా కొన్ని మార్పులు రావడం జరిగింది. అందులో భాగంగానే మోటార్ వెహికల్ యాక్ట్ వాహనాల యొక్క చట్టంలో కూడా మార్పులు తీసుకురావడం జరిగింది. దాని విషయమై మేము గత కొన్ని నెలల నుంచి కూడా ప్రజల అవగాహన కల్పిస్తూ, అవగాహన సంబంధించిన కార్యక్రమం నిర్వహిస్తూ, ఫ్లెక్సీలు ఏర్పాటు చేసి ప్రతి ఒక్కరికి ఆ యొక్క బాధ్యతను మేము గుర్తు చేస్తూ వస్తున్నాము. ఈ క్రమంలో భాగంగానే మార్చి ఒకటి రెండు వేల ఇరవై ఐదు నుంచి ఆ మోటార్ ఎంవీ యాక్ట్లో కొన్ని మార్పులు రావడం జరిగింది. ఎవరైనా సరే మీ యొక్క వాటర్ వాహనదారుల యొక్క రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఎవరైతే దాన్ని దాన్ని ఉల్లంఘిస్తారో వారికి కఠినంగా ఫైన్లు వేయడం జరుగుతున్నది. ఇది గమనించి ప్రజలు ప్రతి ఒక్కరూ మీరు తప్పనిసరిగా హెల్మెట్ ధరించాలా. అదేవిధంగా మీ వాహనానికి సంబంధించిన పత్రాలు కానీ మొదలైన వాటిని మీరు మీతో పాటు ఉంచుకోవాల్సింది తెలియపరుస్తున్నాము. ఎవరైనా సరే మా యొక్క తనిఖీలో భాగంగా దొరికితే ఆ యొక్క వాహనానికి సంబంధించి పెనాల్టీ రైజ్ చేసి పెనాల్టీ కట్టిన తర్వాత మాత్రమే వాహనం రిలీజ్ చేయడం జరుగుతుంది. లేని యెడల మీరు కట్టిన యెడల గౌరవ కోర్టు వారి ముందు మీ యొక్క వాహనాన్ని సీజ్ చేసి హాజరుపరుస్తామని తెలియజేస్తున్నాము.